హలో ఎవరివన్, ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా మంది ఇళ్లలో తులసి మొక్కలు అనేవి అస్సలు గుబురుగా పెరగవు, గ్రోత్ అనేది తగ్గిపోయి ఆకులు అనేది వాడిపోయి పాడైపోతుంది కదా. ఇలా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒక్క ఆకు కూడా మాడిపోకుండా పచ్చగా గుబురుగా నిండుగా పెరగాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ తోటి పుల్లగా ఉండే మజ్జిగని తీసుకోండి, లేదంటే నార్మల్ మజ్జిగనైనా తీసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని దీన్ని ప్రతి మంగళవారం కానీ లేదంటే ప్రతి లక్షవారం కూడాను మనకి ఇలా మొక్కకి పోయడం వల్ల మొక్క అనేది చాలా గుబురుగా పెరుగుతుందండి. అలాగే రెండు పూట్ల కూడాను వాటర్ పోస్తూ వారానికి ఒక్కసారి ఈ విధంగా ఎండిపోయినవి మనకి సీడ్స్ ఉంటాయి కదా, అదే మెట్లోనే ఈజీగా కలిపేయండి. గ్రోత్ అనేది బాగా పెరుగుతుంది. మొక్కలు కూడాను మనకి ఇంకా కింద నుంచి అయితే బాగా పెరుగుతాయి. అలాగే ఆకుల మీద కూడాను ఈవినింగ్ టైంలో కొంచెం అంటే కొంచెం వాటర్ని చిలకరించి ప్రతిరోజు కూడా రైస్ కడిగిన పప్పు కడిగిన నీళ్ళను వేసుకుంటూ కేర్గా చూసుకున్నామంటే చక్కగా ఎన్ని సంవత్సరాలైనా గుబురుగా నిండుగా పచ్చగా పెరుగుతుంది. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. Thank.